హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సంత ఫ్రెండ్స్, కాశీపట్నం సంత. చూడండి ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి, ఏది స్కిప్ చేయకుండా చూడండి. ఈ మెట్లు మేమే కట్టాము చూడండి. మెట్ల మీద నుంచే వెళ్ళాలి, బ్రిడ్జ్ ఎక్కాలి.
చెల్లి 9 రూపాయలు కేజీ డోన్లో విస్తారు.
చూడండి, సంత అది సామాన్లు తీసుకున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కలిసి ఇక్కడ అంటే ఎక్కువ అడ్డాకుల సంత ఎక్కువ ఉందన్నమాట. ఎందుకంటే బేరాలు ఎక్కువ వస్తున్నాయి. ఒక మోపే సరే.
సరే,
ఒక మోపే 700, 800 అన్నమాట. రెండు మోపులు ఒక 2000 వస్తాయన్నమాట. చాలా పెద్ద పెద్ద కడితే 2000 వస్తాయన్నమాట. చాలా ఎక్కువ రేటు ఉన్నాయి అడ్డాకులు అయితే. చూసారండి, ఆల్రెడీ సీతాఫలకాయలు కూడా అమ్మేశారు, కొన్ని ఉన్నాయి ఇగో. మా సంత చాలా పెద్ద సంత. చుట్టుపట్టు గ్రామాలన్నీ ఇక్కడికి వస్తాయన్నమాట. కొండల మీద నుంచి కూడా ఇక్కడైతే వస్తారు సంతకి. ప్రతిదీ కూడా, ప్రతి కాయ కూడా ఇక్కడ వస్తుంటుంది. నేను జంక్షన్కి వెళ్ళిపోతాను చూడండి. ఆ జంక్షన్కి వెళ్ళిపోతే ఎంతమంది, ఎంత ట్రాఫిక్ ఉంటుందో చూడండి. మా సంతలో అయితే అన్నీ దొరుకుతాయండి. ఏది కాకుండా అన్నీ ఆల్మోస్ట్ దొరుకుతాయి అన్నమాట. మీరు ఎవరైనా ఎప్పుడైనా మీరు కొనుక్కోవడానికి రావాలంటే మా కాశీపట్నం సంతకి వస్తే అన్ని కాయలు దొరుకుతాయి, అన్ని పదార్థాలు దొరుకుతాయి అన్నమాట. అన్ని ఐటెం దొరుకుతుంది ఇక్కడైతే. ఎప్పుడు కాదు, ఓన్లీ బుధవారం సంత రోజే దొరుకుతాయి అన్నమాట. చూడండి, నేను జంక్షన్కి అయితే వెళ్ళిపోతాను, ఊర్లోనే వెళ్ళిపోతాను చూడండి సంత దగ్గర.
కాయలు పెద్ద ఎట్టిన పడినట్టే.
చూసారా, జల్లాలు అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. మీరు ఎప్పుడు తీసుకోవాలనుకుంటే కాశీపట్నం సంతకు వస్తే బాగా దొరుకుతాయండి. చూసారండి, ఆల్రెడీ కొనుక్కునే వాళ్ళు కొనుక్కొని వెళ్ళిపోతున్నారు అనమాట. అరటికాయలు కూడా ఉన్నాయి. ఇదిగో, ఇది జంక్షన్ చూడండి. ఇదిగో పనసకాయలు, ఎక్కువ శాతం పనసకాయలు ఉన్నాయి. చూసారండి, చూసారు ఫ్రెండ్స్, దీపాలు దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడైతే కోళ్ళ సంత ఎక్కువ అన్నమాట. కోళ్ళు ఒక్కొక్క కోడి 2000, ఒక్కొక్క కోడి 3000, ఒక్కొక్క కోడి చిన్న చిన్న కోడి పిల్లలు అయితే 500, 600 అన్నమాట. ఇగో ఇదైతే ఒక్క కోడి.